ఉక్రెయిన్ రష్యా యుద్ధం, బంగ్లాదేశ్లోని హిందువులతో పాటు మైనార్టీల భద్రతా అంశాలపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ చర్చించారు. ఈ మేరకు ఇరువురు ఫోన్లో మాట్లాడుకున్నారు. రష్యాతో యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్లో ప్రధాని మోడీ ఇటీవలే పర్యటించిన విషయం తెలిసిందే. చారిత్రాత్మక ఈ పర్యటన ముగిసిన నేపథ్యంలో మోడీకి బైడెన్ ఫోన్ చేశారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో జరిగిన చర్చల సారాంశాన్ని మోడీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఉక్రెయిన్లో పరిస్థితితో పాటు వివిధ ప్రాంతీయ, అంతర్జాతీయ సవాళ్లపై వివరణాత్మక అభిప్రాయాలను పంచుకున్నామని తెలిపారు. శాంతి, స్థిరత్వాన్ని వీలైనంత త్వరగా పునరుద్ధరించడానికి భారత సంపూర్ణ మద్దతు ఇస్తుందని పునరుద్ఘాటించినట్లు మోడీ తెలిపారు. బంగ్లాదేశ్లో పరిస్థితిపై కూడా చర్చించామన్నారు. వీలైనంత త్వరగా బంగ్లాదేశ్లో సాధారణ స్థితిని పునరుద్ధరించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డామని మోడీ వివరించారు. ఉక్రెయిన్లో పరిస్థితిపై చర్చ సమయంలో అక్కడి పరిస్థితిని బైడెన్కు ప్రధాని మోదీ వివరించారని అధికారులు వెల్లడించారు. చర్చలు, దౌత్య మార్గంలో సమస్య పరిష్కరించుకోవాలనే వైఖరికి భారత్ కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా మోడీ పునరుద్ఘాటించారని పేర్కొన్నారు. శాంతి, స్థిరత్వం పునరుద్ధరణకు భారత్ మద్దతిస్తుందని, క్వాడ్తో పాటు వివిధ వేదికల్లో ఇరు దేశాల మధ్య సహకారాన్ని బలోపేతం చేసేందుకు కట్టుబడి ఉండాలని ఇరువురు నేతలు నిర్ణయించారని అధికారులు వివరించారు.